ఏమాత్రం గట్టిగా రావు, మెత్తగానే ఉంటాయి. రుచి విషయానికి వస్తే పచ్చి కొబ్బరి టేస్ట్ ఉంటుంది. ఒక్క బాక్స్ లో 12. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇదైతే పండ్ల మార్కెట్ కి ఎంట్రన్స్ అండి. మనం పప్పాయ రెగ్యులర్ గా ఇక్కడే కొంటాము. ఇవేం సపరేట్ బాక్స్ లో రావు, ఆటోలోనే తీసుకొస్తారు. ఇన్ కేస్ బాక్స్ లో ప్యాకింగ్ వచ్చింది అంటే అది లోకల్ కాదు, నాన్ లోకల్ నుంచి వచ్చిందని అర్థం. ఇక్కడ కొన్ని సందర్భాల్లో దళారీ అవసరం ఉండదు, వీళ్ళే నేరుగా తోటకెళ్ళి తీసుకొచ్చి అమ్ముతారు. ఇప్పుడు సీతాఫలాల సీజన్ కూడా వచ్చింది. నేనైతే ఎప్పుడు కొనలేదు ఈ పండ్లు. ఇప్పుడు రేట్ ఏముందో చూద్దాం అనేసి అడిగాను, కేజీల లెక్కన బాక్సా అని.
ఎంతక్క బాక్స్? కేజీ?
కేజీ 20 రూపాయలు.
కేజీ 20 రూపాయల? కేజీ లెక్కన బాక్స్ లెక్కన ఇచ్చేది?
నీకే లెక్కి. 300.
కేజీ అయితే 20 రూపాయలు. ఫైనల్ రేట్ బాక్స్ 300 చెప్తున్నారు. మార్కెట్ రేట్ ఎలాగంటేనండి నిమిషాల్లో కాదు, అసలు సెకండ్స్ లో మారిపోతుంది. అయితే అవి రెండో రోజుకు ఉండవు, ఒకే రోజులో ఖాళీ చేసేయాలి. నేను పప్పాయ కొనేలోపు మా ఆయన స్పాంజ్ జామకాయలు తీసుకున్నారు. ఇవి 6 బాక్సులు, పప్పాయ 10 కేజీలు కొన్నాము. స్పాంజ్ జామకాయలు అంటే ఏవో అనుకుంటారేమో, ఇవి హైబ్రిడ్వి. నార్మల్ జామకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి, కానీ ఇవి ఏమాత్రం గట్టిగా రావు, మెత్తగానే ఉంటాయి. రుచి విషయానికి వస్తే పచ్చి కొబ్బరి టేస్ట్ ఉంటుంది. ఒక్క బాక్స్ లో 12 లేదా 13 కేజీలు వస్తాయి. బాక్స్ 450 రూపాయలు. వీటికి పైన స్పాంజ్ వేయడానికి గల కారణం ఇవి చాలా స్మూత్ గా ఉంటాయండి. ఏ మాత్రం కింద పడినా కూడా అవి డ్యామేజ్ అయిపోతాయి. సేఫ్టీగా ఉండటానికి ఇలా ప్యాక్ చేస్తారు. రైతులే ప్యాక్ చేసుకొస్తారండి, సపరేట్ గా మార్కెట్ లో ఏమి ప్యాకింగ్ అవ్వదు. ఇది వారం రోజుల కిందటే ఈ సీజన్ స్టార్ట్ అయింది, కానీ రేట్లు ఎక్కువగా ఉన్నాయని మనం తీసుకురాలేదు. స్టార్టింగ్ లో ఒక బాక్స్ రేట్ 700 ఉంది. ఇప్పుడు రేట్ తగ్గింది కాబట్టి మనం తీసుకున్నాము. పప్పాయలో పోయినసారి పొరపాటు జరిగింది కదా, సగం కాయ సగం పండు ఉండేవి తీసుకోవాలి ఈ విధంగా. ఈ జామకాయలు మనం కస్టమర్ కి అమ్ముతున్న రేటు 50 రూపాయలు అంటే బోర్డు పెట్టామంటే పైన ఎక్కువ లాభం పెట్టుకోకూడదు, ఫిక్స్డ్ రేట్ పెట్టేసేయాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, కొన్ని రకాల రేట్లు పలక మీద రాస్తారు, మరి కొన్ని రేట్ ఎందుకు రాయరు అని. 99% సీజన్ లో వచ్చే ఫ్రూట్స్ కే ఇలా బోర్డు పెడతామండి, అన్నింటికీ అయితే పెట్టాము. మిగతా 1% తప్పని పరిస్థితుల్లో పెడతారు కస్టమర్స్ కి రేట్ తెలియాలి అని. పప్పాయ మనకి కేజీ 22 రూపాయలు పడిందండి. ఈ రోజు రేట్ పెరిగింది. దీన్ని ఎక్కువ మొత్తంలో కొనలేము, కారణం మరుసటి రోజుకి కలర్ చేంజ్ అవుతుంది, అంటే పండుగ మారుతుంది కాబట్టి స్టాక్ ఎక్కువ పెట్టుకోకూడదు. ఇంతకు ముందు నేను ఈ జామకాయలు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తింటున్నాను. కట్ చేసి ఎలా ఉందో టేస్ట్ అనేసి. బాగుందండి టేస్ట్, అచ్చం కొబ్బరి లాగానే అనిపిస్తుంది. ఇందులోకి ఉప్పు కారం వేసుకొని తింటే కూడా ఇంకా బాగుంటుందండి టేస్ట్. బండి దగ్గర ఇలా జామకాయ కట్ చేసుకొని తింటుంటే ఎందుకోనండి చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి. నాకు బాగా గుర్తు, 2 రూపాయలకు ఒక పీస్ ఇచ్చేవాళ్ళు కట్ చేసింది ఉప్పు కారం వేసి, చాలా రుచిగా ఉండేది. కొంతమంది కస్టమర్స్ స్పాంజ్ లేకుండా తూకం చేయించుకొని వెళ్తారు కదండి, అలాంటప్పుడు ఇవైతే వేస్టే కదా, మనమైతే గాలికి పోకుండా సంచిలో వేసుకుంటాము. ఒక కస్టమర్ మాట్లాడిన మాటలకి నాకు చాలా సరదాగా అనిపించిందండి. మీరు స్పాంజ్ తో పాటు తూకం చేసిస్తున్నారు, మీకే ప్రాఫిట్ కదా, ఆ స్పాంజ్ తూకం లెస్ అయితే మాకు ప్రాఫిట్ కదా, లేకుండా తూకం చేసేయండి అన్నారు. ఫస్ట్ నవ్వుకున్నాను నేను. అసలు అది 5 గ్రాములు కాదు కదా, 2 గ్రాములు కూడా రాదండి ఒక స్పాంజ్ తూకం. తర్వాత వాళ్ళకి అనుమానం ఎందుకు అనేసి వాళ్ళెదురుగా ఆ స్పాంజులన్నీ తూకం చేసి చూపించాను. అసలు ఏమాత్రం గ్రామ్స్ లో కానీ చూపించలేదు తక్కడి మీద. కేజీకి 3 లేదా 4 వస్తున్నాయండి. ఆ 3-4 స్పాంజులు ఏం తూకం వస్తాయండి, చాలా సిల్లీగా అనిపించింది నాకు. సాయంత్రం 4 గంటల కల్లా ముక్కాలు భాగం పండ్లు అయితే ఖాళీ అయ్యాయండి. ఇవన్నీ స్పాంజులు తీసి పెట్టాను సంచిలోన, చూస్తున్నారా, ఒక సంచికైతే వచ్చేస్తున్నాయి. ఎప్పుడైనా కూడా ఎక్కువ మొత్తంలో సరుకు కొన్నప్పుడు నాకు కొంచెం టెన్షన్గా ఉంటుందండి, ఎందుకంటే ఒకే రోజులో అయిపోగొట్టగలమా లేదా అనేది. కానీ ఈ రోజు పర్లేదు, బాగానే ఉంది మూమెంట్. ఈ రోజు సరుకు మార్కెట్ నుంచి ఇక్కడికి రావడానికి మనం పెట్టిన డబ్బులు 3300 అండి రెండిటికి గాను. ఇందులోనే మన పెట్రోల్ ఖర్చు, బాడిగి, మనం తీసుకునే కవర్లు అంటే కస్టమర్స్కి కవర్లో వేసిస్తాం కదా, అది మొత్తం ఖర్చు కలిపి అన్ని డబ్బులు అయినాయి. జామకాయలు బాగానే పోతున్నాయి కానీ పప్పాయి పండ్లు అయితే స్లో మూమెంట్ అయిపోయింది. నాకేమో టెన్షన్ అయిపోయింది, పప్పాయి పండ్లు పండుగ అవుతాయి కదా, ఖాళీ అయిపోవాలి అని. అయితే ఉన్నట్టుండి పప్పాయ వ్యాపారం జాక్ పాట్ కొట్టిందండి. ఒకే వ్యక్తి 6 కేజీలు కొనేస్తున్నారు. పప్పాయలో 140 వచ్చిందండి లాభం. ఇందులో పెద్ద లాభమేం ఉండదు, ఏమంటే రెండు రకాలు ఉండాలనేసి పెడతాము. మొదటి రోజు సాయంత్రం 6 గంటల కల్లా సరుకు మొత్తం అయిపోయిందండి, ఏం మిగలలేదు, బాగా అయ్యింది వ్యాపారం. మొత్తం మీద ఈ రోజు రెండు రకాలు అమ్మినందుకు గాను మనకు వచ్చిన లాభం 720 రూపాయలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.